ఇది డైనమైట్ ఫోమ్, ఇది shaving foam, dynamite shaving foam. ఇది ఎంత చక్కగా ఉంటుందో మీకు చూపిస్తాను. మా నాన్నగారికి అప్లై చేసి చూపిస్తాను. వాడే ముందు షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత ఇలా ఫోమ్ వస్తుంది. దీన్ని కొద్దిగా అప్లై చేస్తే సరిపోతుంది. ఈ ఫోమ్ని కొద్దిగా అప్లై చేస్తే సరిపోతుంది. ఈ ఫోమ్ మాయిశ్చరైజర్లా కూడా పనిచేస్తుంది. వెంట్రుకలు కొంచెం హార్డ్గా ఉంటే ఈజీగా కట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. స్మూత్గా కట్ చేస్తుంది అనమాట. మొత్తం కంప్లీట్గా షేవింగ్ చేసిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. కింద నన్ను ట్రిమ్మర్తో తీసాను. మీకు సన్మానం అయింది కదా, మీ ఓల్డ్ స్టూడెంట్స్, రైల్వే స్టూడెంట్స్ సన్మానం చేసినప్పుడు. మన ప్రొడక్ట్స్కి జనరల్గా అడ్వర్టైజ్మెంట్లు ఉండవు. మనము ఎక్స్పీరియన్స్ చేసి చూపించినవే అడ్వర్టైజ్మెంట్ కింద మేము చూపిస్తూ ఉంటాం. అంటే మనం వాడుకుని ఎంత వర్తబుల్, ఎంత బాగుంది అనే దాన్ని బేస్ చేసుకుని మనము కస్టమర్స్కి చెప్తూ ఉంటాం అన్నమాట. smooth shaving ఎలా వస్తుంది అనేది మనం చూపించి ఎక్స్పీరియన్స్ చేసి దాన్ని కస్టమర్స్కి చెప్తాం. ఏదైనా మనము ఒరిజినాలిటీ చూపిస్తేనే కదా అందరికీ అర్థమయ్యేది. మీసం కూడా తీసేనా? మీసం
మీసం ఉందా?
కొద్దిగా ఉంది.
ఈ ఫోము మాయిశ్చరైజర్లా కూడా ఉపయోగపడుతుంది. మా నాన్నగారి గడ్డం చాలా హార్డ్గా ఉంటుంది. ఎంత హార్డ్గా ఉన్నా ఈ ఫోమ్ dynamite shaving foam మనం రాసుకుని షేవింగ్ చేసుకుంటే స్మూత్గా ఉంటుంది. అద్దం తీసురానా? అద్దం తీసురానా? ఇదిగో ఫోమ్ రాసి తీసాం కదా, ఎలా ఉంది? బాగానే ఉందా? మామూలుగా గీసుకున్న దానికి దీనికి తేడా చూసారు కదా. ఇది dynamite shaving foam, దీంతో చేశాను. చూడండి స్మూత్గా ఉంది, బాగానే ఉందా?
చాలు
ఫోమ్ రాస్తే ఎలా ఉందా? చల్లగా ఉందా? మామూలుగా ఉందా?
అన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉందా?
అది ఫోమా
అదే డైనమైట్ ఫోమ్.
అంటే ఇంకేం రాసావు మరి ఇందాక?
ఇదే రాశాను, దీన్ని 2-3 సార్లు రాసి తీసాను. నేను గడ్డం విరిసెక్కిపోయి ఉంది కదా, అందుకు.
సరే.
Bhavam Creations ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తదుపరి వీడియోలు మీరు చూడటానికి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.